కోటేశ్వరుడి కూతురిని సవతి తల్లి పేద బిచ్చగాడితో బలవంతపు పెళ్లి చేస్తుంది. కాని అతను ఎవరో తెలిసి అందరూ షాకవుతారు. హైదరాబాద్లోని అత్యంత విలాసవంతమైన రాజ్మహల్ విల్లా అది. ఆ ఇంటి యజమాని రాజశేఖర్. ఆయన కూతురు అన్విత. అన్విత అంటే కేవలం అందం మాత్రమే కాదు, స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి. ఆమె నవ్వుతుంటే ఆ ఇల్లంతా వెలుగు నిండినట్లుండేది. కాని ఆ వెలుగును ఆర్పేయడానికి చీకటిలా పొంచి ఉంది ఆమె సవతి తల్లి మాయ. రాజశేఖర్ తన కూతుర్ని ప్రాణం కన్నా మిన్నగా చూసుకుంటాడు. కాని మాయ కన్ను ఆ ప్రేమపై లేదు, రాజశేఖర్ సంపాదించిన వందల కోట్ల ఆస్తిపై ఉంది. తన కొడుకు ఆకాష్కి ఆ ఆస్తి మొత్తం దక్కాలంటే అన్విత ఈ ఇంట్లో ఉండకూడదు. అన్విత తన తండ్రిని పిలుస్తున్న ప్రతిసారీ మాయ మనసులో ఒక విషపు ఆలోచన పుడుతూనే ఉండేది. అనుకోకుండా రాజశేఖర్ తీవ్రమైన గుండెపోటుకు గురవుతాడు. డాక్టర్లు ఆయనకు పూర్తి విశ్రాంతి అవసరమని, ఎటువంటి ఒత్తిడికి గురికాకూడదని చెప్తాడు. అన్విత తన తండ్రి పక్కనే ఉండి కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఇదే సమయం కోసం వేచి చూస్తున్న మాయ మెల్లగా తన పాచికలు విసురుతుంది. రాజశేఖర్ లేవలేని స్థితిలో ఉండటాన్ని ఆసరాగా తీసుకుని ఇంట్లో పనివారిని తనవైపు తిప్పుకుంటుంది. అన్వితకు తెలియకుండానే ఆమె చుట్టూ ఒక అపవాదుల వల అల్లుతుంది. అన్విత తన తండ్రిని కాపాడుకోవాలనే తపనలో ఉంటే మాయ ఆమె క్యారెక్టర్ను దెబ్బతీయడానికి ఒక దారుణమైన ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఒకరోజు రాత్రి ఇంట్లో ఒక చిన్న పార్టీ జరుగుతుండగా మాయ కావాలని ఒక అపరిచితుణ్ణి అన్విత గదిలోకి పంపి రచ్చ చేస్తుంది. ఏ తప్పు చేయని అన్వితపై నిందలు వేస్తుంది. రాజశేఖర్ షాక్లో ఉంటాడు. చూశారా మీ గారాల పట్టి ఏం చేసిందో? మన పరువు బజారున పడకూడదంటే ఈమెకు వెంటనే పెళ్లి చేయాలి, లేదంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని మాయ బ్లాక్మెయిల్ చేస్తుంది. రాజశేఖర్ అనారోగ్యం వల్ల మాట్లాడలేక కన్నీళ్లతో మౌనంగా ఉండిపోతాడు. తన తండ్రి ప్రాణం కాపాడటం కోసం తను ఏ పాపం చేయకపోయినా అన్విత తల వంచుకుంటుంది. నువ్వు ఎవర్ని చెబితే వాడినే పెళ్లి చేసుకుంటాను పిన్ని, నాన్నని మాత్రం బాధపెట్టకు అని ఏడుస్తూ ఒప్పుకుంటుంది. మాయ క్రూరత్వం పరాకాష్ఠకు చేరుతుంది. అన్విత జీవితం నాశనం కావాలని ఆమె ఒక బిచ్చగాడ్ని వెతుకుతుంది. గుడిబయట మురికి బట్టలతో, పెరిగిన గడ్డంతో, ఆకలితో అలమటిస్తున్నట్లు కనిపిస్తున్న శివను తీసుకువస్తుంది. ఇతనే నీ మొగుడు అని అన్విత ముందు శివను నిలబెడుతుంది. అన్విత షాక్తో గడ్డకట్టుకుపోతుంది. వందల కోట్ల వారసురాలు, చదువుకున్న తెలివైన అమ్మాయి, ఆమె పక్కన ఒక బిచ్చగాడా? బంధువులంతా నవ్వుతుంటారు, పనివారు జాలిగా చూస్తారు. కాని శివమాత్రం ఎటువంటి చలనం లేకుండా శాంతంగా ఉంటాడు. అతని కళ్ళు మాత్రం అన్విత వేదనను నిశ్శబ్దంగా గమనిస్తూ ఉంటాయి. పెళ్లి ముహూర్తం దగ్గరపడింది. రాజశేఖర్ కళ్ళు మూసుకుని కన్నీరు కారుస్తున్నారు. అన్విత పట్టుచీర కట్టుకుని దేవతలా ఉంది. కాని ఆమె ముఖంలో జీవం లేదు. శివ పక్కన కూర్చున్నాడు. మాయ ఫోర్స్ చేయడంతో శివ అన్విత మెడలో మూడు ముళ్ళు వేస్తాడు.
ఆ క్షణం అన్విత ప్రపంచం కూలిపోయినట్లు అనిపిస్తుంది. తన కలలు, తన భవిష్యత్తు అన్నీ ఒక్క తాళితో బూడిదయ్యాయని ఆమె రోదిస్తుంది. నాన్నా, నీ పరువు నిలబెట్టాను అని మనసులో అనుకుంటూ శివ పాదాలకు నమస్కరిస్తుంది. శివ ఆమెను పైకి లేపి తన చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఆ స్పర్శలో ఏదో తెలియని ధైర్యం ఉంటుంది. కాని అన్వితకు అప్పుడు అర్థం కాదు. ఆమె కళ్లనుండి కారే కన్నీరు శివచేతిమీద పడుతుంది. ఆ క్షణమే శివ మనసులో ఏదో నిర్ణయం తీసుకున్నట్లు అతని చూపు మారుతుంది. అన్విత తన తండ్రి పరువు కోసం కన్నీళ్లతో ఈ పెళ్లి చేసుకుంది. కాని శివ నిజంగా ఎవరు? అతను ఎందుకు బిచ్చగాడిలా నటించాడు? ఆ పాత రేకుల షెడ్లో వారి జీవితం ఎలా మొదలైంది? తాళికట్టిన గంట కూడా గడవకముందే మాయ తన అసలు స్వరూపాన్ని చూపిస్తుంది. ఇక ఈ ఇంట్లో నీకు చోటులేదు. ఒక బిచ్చగాణ్ణి పెళ్లి చేసుకున్నదానివి ఈ రాజప్రాసాదంలో ఉండే అర్హత లేదు అంటూ అన్విత చేతిని పట్టుకుని ఈడ్చుకుని వెళ్లి సింహద్వారం బయటపడేస్తుంది. అన్విత కన్నీళ్లతో తన తండ్రి గదివైపు చూస్తుంది. కాని అక్కడ తండ్రి నిస్సహాయంగా మంచంపై పడి ఉన్నాడు. శివ నిశ్శబ్దంగా అన్విత వెనక నడుస్తాడు. చినుకులు పడుతున్న ఆ రాత్రి వారు నగరం చివరన ఉన్న ఒక పాత రేకుల షెడ్డుకు చేరుకుంటారు. ఆ షెడ్లో కనీసం లైట్ కూడా లేదు. వందల కోట్ల వారసురాలు ఆ రాత్రి ఒక చిరిగిన చాపమీద కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంటే శివ దూరం నుండి ఆమెను చూస్తూ లోలోపల ఏదో బాధతో రగిలిపోతుంటాడు. తెల్లారింది. అన్విత భయంతో వణికిపోతాలేస్తుంది. తన పక్కన ఉన్న వ్యక్తి ఒక బిచ్చగాడు. అతను ఎలా ప్రవర్తిస్తాడో అని ఆమె ఆందోళన చెందుతుంది. కాని శివ ఆమె దగ్గరకు కూడా రాడు. అతను ఒక మూలన కూర్చుని ఏదో ఆలోచిస్తుంటాడు. అతని చూపులో ఒక రకమైన తీక్షణత, మాటలో అపరిమితమైన గౌరవం ఉంటుంది. అన్వితగారు, భయపడకండి, మీ అనుమతి లేకుండా మిమ్మల్ని తాకే ధైర్యం కూడా నేను చేయను అని అతను అన్నప్పుడు ఆమె ఆశ్చర్యపోతుంది. ఒక బిచ్చగాడి నోట అంత స్పష్టమైన మాటలు, ఆ గౌరవప్రదమైన పిలుపు ఆమెకు నమ్మశక్యంగా అనిపించదు. అతని గడ్డం వెనుక, ఆ మురికిబట్టల వెనుక ఒక గొప్ప వ్యక్తిత్వం దాగి ఉందని ఆమె మనసు చిన్నగా చెప్పడం మొదలుపెడుతుంది. ఆ రోజంతా అన్విత ఏమీ తినదు. ఆకలితో ఆమె కళ్ళు తిరుగుతుంటాయి. శివ బయటకు వెళ్లి 2 గంటల తర్వాత తిరిగి వస్తాడు. అతని చేతిలో ఖరీదైన హోటల్ పార్సెల్ ఉంటుంది. ఇది తింటే మీకు బాగుంటుంది అని ఆమె ముందు పెడతాడు. నీ దగ్గర ఇన్ని డబ్బులెక్కడ్నవి అని అన్విత అడుగుతుంది. శివ కేవలం చిన్నగా నవ్వి, కష్టపడితే ఏదీ అసాధ్యం కాదు అని సమాధానం చెప్తాడు. అతను తినకుండా ఆమెను తినమని బలవంతం చేస్తాడు. ఒక అపరిచితుడు, అందరూ అసహ్యించుకునే స్థితిలో ఉన్న వ్యక్తి తన ఆకలిని గమనించి ప్రేమగా చూసుకోవడం ఆమె మనసును కదిలిస్తుంది. ఆ రాత్రి అన్వితకు అతను ఒక బిచ్చగాడిలా కాకుండా దేవుడు పంపిన రక్షకుడిలా కనిపిస్తాడు. రోజులు గడుస్తున్నాయి. శివ మాటలు అన్వితలో ధైర్యాన్ని నింపుతాయి. మాయ పిన్ని నిన్ను రోడ్డుమీద పడేయాలని చూసింది, కాని నువ్వు గెలిచి చూపించాలి అని శివ ఆమెను ప్రోత్సహిస్తాడు. అతని ప్రోత్సాహంతో అన్విత ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగంలో చేరుతుంది. ఆమె వెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు శివ నీడలా ఆమె వెంటే ఉంటాడు. ఆమె పడుతున్న కష్టాన్ని చూసి అతను లోలోపల బాధపడినా ఆమెను స్వశక్తితో నిలబెట్టాలని చూస్తాడు. సాయంత్రం వేళల్లో ఆ రేకుల షెడ్ ముందే కూర్చుని వారిద్దరూ ముచ్చటించుకుంటారు. ఆ మాటల్లో ఆస్తిపాస్తుల ప్రస్తావన ఉండదు. కేవలం ఒకరిపై ఒకరికి కలుగుతున్న గౌరవం, స్నేహం మాత్రమే ఉంటాయి.
ఒకరోజు సాయంత్రం ఆఫీసు నుండి తిరిగి వస్తున్న అన్వితను మాయ పంపిన రౌడీలు అడ్డుకుంటారు. ఆమెను అవమానించి బలవంతంగా లాక్కెళ్లాలని చూస్తారు. అన్విత భయంతో కేకలు వేస్తుంది. అప్పుడే అక్కడికి శివ చేరుకుంటాడు. అప్పటివరకు శాంతంగా ఉన్న శివ ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చుతాడు. అతను రౌడీలను కొడుతుంటే అది ఒక సామాన్య వ్యక్తిలా కాకుండా శిక్షణ పొందిన యుద్ధ వీరుడిలా కనిపిస్తుంది. ఒక్కొక్కరిని గాలిలో ఎగరేసి కొడుతున్న అతన్ని చూసి అన్విత నిర్ఘాంతపోతుంది. రౌడీలు పారిపోయిన తర్వాత శివ మళ్లీ మామూలు మనిషి అయిపోయి, మీకు ఏమీ కాలేదు కదా అని ఆందోళనగా అడుగుతాడు. కాని అన్విత కళ్లల్లో ఇప్పుడు కొత్త సందేహం. నువ్వు ఎవరు శివ? నువ్వు ఖచ్చితంగా బిచ్చగాడివి కాదు. ఆ ఫైటింగ్, నీ చూపులు, నువ్వు ఎవరో దాస్తున్నావు అని నిలదీస్తుంది. శివ మౌనంగా ఆకాశం వైపు చూస్తాడు. ఆ మౌనంలో ఒక పెద్ద యుద్ధం తాలూకు రహస్యం ఉందని ఆమెకు అర్థమవుతుంది. అన్వితకు శివపై అనుమానం మొదలైంది. అసలు శివ ఎవరు? అతను మాయను ఎలా ఎదుర్కోబోతున్నాడు? రాజశేఖర్ ఆరోగ్యం క్షీణించింది. ఆక్సిజన్ మాస్కు పెట్టుకుని శ్వాస తీసుకోవడానికే కష్టపడుతున్న ఆయన దగ్గరకు మాయ వెళుతుంది. ప్రేమగా కాదు, చేతిలో ఆస్తిపత్రాలు పట్టుకుని, చూడండి, మీ కూతురు ఒక బిచ్చగాడితో ఎక్కడో మురికివాడలో పడి ఉంది. ఆమెకు ఈ ఆస్తి అక్కర్లేదు. ఇక్కడ సంతకం పెట్టండి, లేదంటే ఆక్సిజన్ తీసేస్తాను అని బెదిరిస్తుంది. ఆ మాటలు విన్న రాజశేఖర్ కళ్ల నుండి కన్నీరు ధారగా కారుతుంది. తన కన్న కూతురు పడుతున్న కష్టానికి ఆయన గుండె తరుక్కుపోతుందిగాని కనీసం మాట్లాడలేని నిస్సహాయ స్థితిలో ఉంటాడు. మాయ క్రూరత్వం నవ్వు ఆ గదిలో ప్రతిధ్వనిస్తుంటే అన్విత దూరాన ఒక రేకుల షెడ్లో తన తండ్రి క్షేమం కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. అన్విత పనిచేస్తున్న ఆఫీసులో ఆమెకు వింత అనుభవాలెదురవుతాయి. ఆమెకు తెలియకుండానే ఆమె టేబుల్ మీద ఆమెకు ఇష్టమైన ఆహారం ఉంటుంది. ఆమె చెయ్యాల్సిన కష్టమైన ప్రాజెక్ట్స్ ఎవరో పూర్తి చేసి పెడతారుంటారు. ఆఫీసు బాస్ అందరినీ తిట్టేవాడు. అన్విత విషయంలో మాత్రం చాలా గౌరవంగా ఉంటాడు. అన్వితకు అర్థం కాదు ఈ అజ్ఞాతమిత్రుడు ఎవరు అని. ఆమె ఇంటికి రాగానే శివని చూస్తుంది. అతను మురికిబట్టలతో సాదాసీదాగా ఏమీ తెలియనట్లు కూర్చుని ఉంటాడు. కాని అన్వితకు తెలియని నిజం ఏమిటంటే శివ రాత్రంతా నిద్రపోకుండా ఆమె ప్రాజెక్ట్స్ చేస్తున్నాడని, ఆమె బాస్ని తన వెనుక ఉన్న పవర్తో శాసిస్తున్నాడని తెలియదు.
ఒకరోజు అర్ధరాత్రి అన్వితకు మెలకువ వస్తుంది. బయట ఎవరో ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా, గంభీరంగా మాట్లాడుతున్న శబ్దం వినిపిస్తుంది. మెల్లగా కిటికీలోంచి చూస్తే శివ ఫోన్ మాట్లాడుతున్నాడు. వందల కోట్లు నష్టం వచ్చినా పర్లేదు, ఆ ప్రాజెక్ట్ మనకే దక్కాలి. రాజశేఖర్ గారి కంపెనీ షేర్లు మాయ చేతుల్లోకి వెళ్లకూడదు. నా ఆర్డర్ అది అని ఆజ్ఞాపిస్తుంటాడు. అన్విత విస్తుపోతుంది. కోట్లాది రూపాయల డీల్స్, అనర్ఘళమైన ఇంగ్లీష్, తన భర్తెవరు? బిచ్చగాడా లేక బిలియనేరా? ఆమె అడగాలని వెళ్తుంది కాని శివముఖంలో ఉన్న ఆ రాజసం చూసి అక్కడే ఆగిపోతుంది. నగరంలోని టాప్ బిజినెస్మెన్ అందరికీ ఒక పెద్ద ఇన్విటేషన్ వస్తుంది. కొత్తగా నగరంలోకి అడుగుపెట్టిన విరాట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేతను పరిచయం చేసే సమిట్ అది.
మాయ తన కొడుకుని ఎలాగైనా అక్కడ పరిచయం చేసి పెద్ద కాంట్రాక్ట్ కొట్టాలని వెళుతుంది. చిత్రంగా అన్విత పనిచేస్తున్న కంపెనీ తరఫున ఆమెను కూడా అక్కడికి పంపిస్తారు. అన్విత పాత చీరలో మొహమాటంగా ఆ భారీ హోటల్లోకి అడుగుపెడుతుంది. అక్కడ మాయ ఆమెను చూసి అందరి ముందు అవమానిస్తుంది. బిచ్చగాడి పెళ్ళాం ఇక్కడికెందుకొచ్చింది అని గేలి చేస్తుంది. అన్విత తలవంచుకుని నిలబడుతుంది. ఆమె కళ్లలో నీళ్లు తిరుగుతాయి. సభాంగణం అంతా నిశ్శబ్దమైంది. స్టేజ్ మీద ఉన్న అనౌన్సర్, ఇప్పుడు మన ముఖ్య అతిథి విరాట్ గ్రూప్ చైర్మన్ శివరాం విరాట్ గారు వస్తున్నారు అని ప్రకటిస్తాడు. పెద్ద పెద్ద సెక్యూరిటీ గార్డుల మధ్య సూట్ వేసుకుని అద్భుతమైన వ్యక్తిత్వంతో ఒక వ్యక్తి లోపలికి నడిచి వస్తుంటాడు. అది చూసిన మాయ చేతిలోని గ్లాసు కింద పడిపోతుంది. అన్విత నోట మాటరాక పిచ్చిదానిలా చూస్తూ ఉండిపోతుంది. స్టేజ్ మీద నిలబడ్డ వ్యక్తి మరెవరో కాదు, తనతో రేకుల షెడ్లో ఉన్న తన భర్త శివ. శివ నేరుగా మైక్ దగ్గరకు వెళ్ళి అందరి ముందు ఉన్న అన్విత వైపు చూసి నవ్వుతాడు. నేను పెళ్లి చేసుకున్నది ఈ కోటీశ్వరుడి కూతుర్ని కాదు, నన్ను బిచ్చగాడిగా ఉన్నప్పుడు కూడా మనిషిగా గౌరవించిన అన్వితను అని అంటాడు. ఆ మాట వినగానే అన్విత కళ్లలో ఆనంద బాష్పాలు రాల్తాయి. ఇన్నాళ్లూ తన పక్కన ఉన్నది బిచ్చగాడు కాదు, తనను రక్షించడానికి వచ్చిన ఒక అజేయమైన శక్తి అని ఆమెకు అర్థమవుతుంది. అసలు నిజం బయటపడింది. ఇప్పుడు శివ ఆ మాయను ఎలా అంతం చేస్తాడు? తన మామగారిని రాజశేఖర్ను ఎలా కాపాడుకుంటాడు? అన్వితా శివాల మధ్య నిజమైన ప్రేమ ఎలా చిగురిస్తుంది? వేదికపై వెలుగులు జిగేల్మంటున్నాయి. నగరంలోని ప్రముఖులంతా ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. అంతవరకు ఒక బిచ్చగాడిలా, సామాన్యునిలా అందరితో ఈసడింపులెదుర్కొన్న శివ ఇప్పుడు దేశమే గర్వించే శివరాం విరాట్గా నిలబడ్డాడు. అతని కళ్లలో ఒక ఆత్మవిశ్వాసం, మాటలో ఒక అధికారం ఉన్నాయి. అతను అజ్ఞాతంలోకి వెళ్లడానికి కారణం తన తండ్రి వ్యాపార సామ్రాజ్యాన్ని కుప్పకూల్చి ఆయన మరణానికి కారణమైన ద్రోహులను పట్టుకోవడమే. ఆ ద్రోహుల మూలాలు అన్విత ఇంట్లోనే ఉన్నాయని గ్రహించిన శివ పరిస్థితుల ప్రభావంతో బిచ్చగాడి రూపంలో అక్కడికి చేరుకున్నాడు. కాని అన్వితను చూసిన తర్వాత తన పక్షాన నిలబడడమే తన మొదటి కర్తవ్యమని నిర్ణయించుకున్నాడు. అన్విత గుండె వేగంగా కొట్టుకుంటోంది. కళ్లముందు కనిపిస్తున్న దృశ్యాన్ని నమ్మాలో లేదో ఆమెకు అర్థం కావడం లేదు. తనతోపాటు ఆ రేకుల షెడ్లో ఆకలితో గడిపినవాడు, తనకు అండగా రౌడీలతో తలపడినవాడు ఒక బిలియనీరా? ఆమె మనసులో ఎన్నో ప్రశ్నలు. శివ వేదిక దిగి నేరుగా అన్విత దగ్గరకు వచ్చాడు. ఆమె కళ్లలో నీళ్లను తుడిచి, అన్విత, నేను నీకు అబద్ధం చెప్పలేదు. నా గతాన్ని మాత్రమే దాచాను. నిన్ను ఒంటరిని చెయ్యకూడదు అని. ఆ మాటల్లోని నిజాయితీ ఆమెను కదిలించింది. తనను ప్రేమించేవాడు తన కష్టాల్లో తోడుండడానికే బిచ్చగాడి అవతారమెత్తాడని తెలిసి ఆమె అతన్ని గట్టిగా హత్తుకుని ఏడ్చేసింది.
అన్వితకు శివ తన తండ్రి రాజశేఖర్ గురించి ఒక ఆసక్తికరమైన నిజం చెప్తాడు. రాజశేఖర్ మరియు శివ తండ్రి ప్రాణ స్నేహితులు. గతంలో ఒక ప్రమాదంలోంచి రాజశేఖర్ను శివ తండ్రి కాపాడారు. కాని మాయ ప్రవేశించాట వారి మధ్య దూరం పెరిగింది. మాయ తన స్వార్థం కోసం రాజశేఖర్ మనసును విషతుల్యం చేసి శివ కుటుంబాన్ని వ్యాపారంలో దెబ్బకొట్టింది. ఆ సమయంలోనే శివ తండ్రి చనిపోయారు. తన తండ్రికి రాజశేఖర్ చేసిన అన్యాయం వెనుక మాయ కుట్ర ఉందని శివ తెలుసుకున్నాడు. రాజశేఖర్ తప్పు చేయలేదని, మాయే తప్పు చేయించిందని అర్థం చేసుకున్న శివ రెండు కుటుంబాలను మళ్లీ కలపాలని నిశ్చయించుకున్నాడు. సభలోనే శివ మాయ ముసుగును తొలగిస్తాడు. రాజశేఖర్కు స్లో పాయిజన్ ఇస్తున్న మందులు, ఫోర్జరీ చేసిన ఆస్తి పత్రాలు, అన్వితపై రౌడీలతో చేయించిన దాడుల వీడియోలు అన్నింటినీ స్క్రీన్ మీద చూపిస్తాడు. మాయ ముఖం పాలిపోయింది. నువ్వు ఎవరినైతే బిచ్చగాడు అని ఇంటి నుండి గెంటేశావో ఆ బిచ్చగాడే ఇప్పుడు నీ పాపాలను లెక్కకట్టాడు అని శివ గంభీరంగా చెప్తాడు. పోలీసులు మాయను, ఆమెకు సహకరించిన కొడుకు ఆకాష్ను బేడీలు వేసి తీసుకువెళ్తుంటే మాయ అన్విత కాళ్లపై పడి క్షమించమని వేడుకుంటుంది. కాని అన్విత నిశ్శబ్దంగా తప్పుకుంటుంది. అధర్మానికి శిక్ష తప్పదని ఆమెకు తెలుసు. మాయ వెళ్ళిపోయాక శివ వెంటనే రాజశేఖర్ను దేశంలో అత్యున్నత ఆస్పత్రికి తరలిస్తాడు. తన స్వంత హెలికాప్టర్లో నిపుణులైన డాక్టర్లను పిలిపిస్తాడు. అన్విత తండ్రి ప్రాణం కోసం శివపడుతున్న తపన చూసి ఆమెకు అతనిపై గౌరవం రెట్టింపవుతుంది. కొన్ని రోజుల తర్వాత రాజశేఖర్ కళ్ళు తెరుస్తాడు. తన పక్కన బిలియనేర్ డ్రెస్లో ఉన్న శివను, సంతోషంగా ఉన్న కూతుర్ని చూసి ఆయన ఆశ్చర్యపోతాడు. శివ చేసిన సాయం, తన కూతుర్ని కష్టకాలంలో కాపాడిన తీరు తెలుసుకుని రాజశేఖర్ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. నా అల్లుడు బిచ్చగాడు కాదు, నా పాలిట దేవుడు అని శివచేతులు పట్టుకుని రాజశేఖర్ భావోద్వేగానికి గురవుతాడు. రాజశేఖర్ కోలుకున్నాడు, శత్రువులు అంతమయ్యారు. ఇప్పుడు అన్విత మరియు శివ తమ వైవాహిక జీవితాన్ని ఎలా కొత్తగా మొదలుపెట్టబోతున్నారు? ఆస్పత్రి నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చిన రాజశేఖర్ మనసు నిండా అపరాధభావం నిండిపోయింది. తన కూతురుని ఒక బిచ్చగాడికి ఇచ్చి పెళ్లి చేస్తుంటే అడ్డుకోలేకపోయానని, మాయమాటలు నమ్మి అన్వితను కష్టాలపాలి చేశానని ఆయన కుమిలిపోతాడు. అన్వితను దగ్గరకు తీసుకుని, నన్ను క్షమించు తల్లి, తండ్రిగా నిన్ను కాపాడుకోవడంలో ఓడిపోయాను అని వెక్కి వెక్కి ఏడుస్తాడు. అప్పుడు శివ వచ్చి రాజశేఖర్ చేతులు పట్టుకుంటాడు. మామగారు, మీరు ఓడిపోలేదు. అన్వితలాంటి సంస్కారం ఉన్న అమ్మాయిని పెంచడంలో మీరు గెలిచారు. ఇకపై అన్విత బాధ్యత నాది. మిమ్మల్ని నా సొంత తండ్రిలా చూసుకుంటాను అని ధైర్యం చెప్తాడు. ఆ మాటతో రాజశేఖర్ కళ్లలో ఆనందబాష్పాలు రాల్తాయి. అహంకారంతో విర్రవీగిన మాయా, ఆమె కొడుకు ఆకాష్ ఇప్పుడు దిక్కులేని వారయ్యారు. కోర్టు వారి ఆస్తులన్నింటినీ సీజ్ చేసింది. జైలు నుండి బెయిలు మీద బయటికి వచ్చినా ఉండడానికి ఇల్లు లేక, తినడానికి తిండి లేక వీరు వీధిన పడతారు. ఒకప్పుడు అన్వితను ఏడిపించిన అదే వీధిలో మాయ ఆకలితో అలమటిస్తూ ఒకరిని సాయం కోరుతుంది. ఎదురుగా కారు దిగి వస్తున్న శివ అన్వితలను చూసి ఆమె షాక్ అవుతుంది.
తను బిచ్చగాడు అని ఎగతాళి చేసిన వ్యక్తి కాళ్లమీద పడి, నన్ను క్షమించండి, ఆకలివేస్తోంది అని వేడుకుంటుంది. అన్విత తన పిన్ని పరిస్థితి చూసి జాలిపడి ఆమెకు భోజనం పెట్టిస్తుంది. ఆస్తి ఎవరికీ శాశ్వతం కాదు పిన్ని, మంచితనం ఒక్కటే మిగులుతుంది అని అన్విత చెప్పిన మాటలు మాయకు చెంపదెబ్బలా తగులుతాయి. అన్ని గొడవలు సర్దుమణిగాక ఒక రాత్రి వెన్నెలలో శివ, అన్వితలు ఆ రేకుల షెడ్డు దగ్గరకు వెళ్తారు. వారి కష్టాల్లో తోడున్న ఆ చోటును వారు మరిచిపోలేరు. శివ అన్విత కాళ్ళల్లో చూస్తూ, అన్విత, మొదట నిన్ను కాపాడడానికే నీ జీవితంలోకి వచ్చాను. కాని నీ ఓర్పు, నీ మంచితనం చూసి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఈ శివరాం విరాట్కి నీకంటే విలువైన ఆస్తి ఏదీ లేదు. నన్ను నీ భర్తగా మనస్ఫూర్తిగా స్వీకరిస్తావా అని అడుగుతాడు. అన్విత కళ్లలో నీళ్లు తిరుగుతుండగా, నువ్వు బిచ్చగానివైనా బిలియనీరైనా నా మనసు నిన్నే కోరుకుంది. ఆ రోజే నా ప్రాణం నీకు అంకితమైపోయింది అని అతని గుండెలకు హత్తుకుంటుంది. ఆ నిశ్శబ్ద రాత్రి వారిద్దరి ప్రేమకు సాక్షిగా నిలుస్తుంది. నగరంలోని అత్యంత విలాసవంతమైన కన్వెన్షన్ హాల్లో శివరాం విరాట్, అన్వితల రిసెప్షన్ ఘనంగా జరుగుతుంది. ఒకప్పుడు అన్వితను చూసి నవ్విన వారందరూ ఇప్పుడు ఆమె ముందు తలవంచుకుని నిలబడ్డారు. శివ సూట్లో రాజులా మెరిసిపోతుంటే అన్విత మహారాణిలా కనిపిస్తోంది. శివ స్టేజ్ మీద మైక్ తీసుకుని అందరి ముందు ఇలా అంటాడు. ప్రేమ అంటే డబ్బును చూసి వచ్చేది కాదు, కష్టాల్లో తోడుండేది. నా భార్య అన్విత నేను బిచ్చగాడిని అనుకున్నప్పుడు కూడా నాకు గౌరవాన్ని ఇచ్చింది. అలాంటి గొప్ప మనసున్న అమ్మాయికి భర్తను కావడం నా అదృష్టం. ఆ మాటలకు సభ అంతా చెప్పట్లతో మారుమోగిపోతుంది. రాజశేఖర్ గర్వంగా తన కూతురు అల్లుడిని చూసి మురిసిపోతాడు. శివ అన్వితలు కలిసి అన్వితా శివ ఫౌండేషన్ స్థాపించి అనాథలకు పేదలకు అండగా నిలుస్తారు. వారు ఒక పెద్ద భవంతిలో ఉన్నా అప్పుడప్పుడు తాము గడిపిన ఆ పాత రేకుల షెడ్డుకు వెళ్లి తమ కష్టాలను గుర్తుచేసుకుంటారు. ప్రేమకు ఆస్తిపాస్తులు, హోదా ముఖ్యం కాదని, ఒకరిపై ఒకరికి ఉండే నమ్మకం, గౌరవం ముఖ్యమని ఆ జంట లోకానికి నిరూపిస్తుంది. అన్విత ముఖంలో ఇప్పుడు బాధలేదు. కేవలం శివ అందించిన భద్రత, ప్రేమ మాత్రమే ఉన్నాయి. వారిద్దరి చిరునవ్వుతో ఆ కథ సుఖాంతమవుతుంది. ఈ కథ మీ మనసును తాకిందా? అయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. జై భారత్, జై హింద్.